నిన్ను మెత్తినప్పుడు, నీకు ఆటంకాలు వచ్చినప్పుడు, నీకు ఊపిరి ఆడలేనప్పుడు, పరిస్థితులన్నీ నీకు రివర్స్ అయిపోయినప్పుడు, నీ పరిస్థితులన్నీ కూడా కష్టతరంగా ఉన్నప్పుడు దేవుణ్ణి, అయ్యా మమ్మల్ని జ్ఞాపకం చేసుకో, నిజమే మాకు చెప్పావు, మీరు జీవం కావాలా, మేలు కావాలా, కీడు కావాలా, మరణం కావాలా, ఆశీర్వాదం కావాలా అని అడుగుతున్నావు. కానీ మాకు అంధకారం ఎత్తేసింది, మేము అంధకారంలో ఉన్నాం, చీకట్లో ఉన్నాం. మమ్మల్ని శోధన జయించువాడు ధన్యుడు, శోధన సహించువాడు ధన్యుడు. శోధన సహించినప్పుడు, దేవుడి దగ్గర నుంచి శక్తి పొందుకున్నప్పుడు మీరు అంధకారాన్ని జయిస్తారు. మరలా చెప్తున్నాను, మీ శరీరం మీకు సహకరించదు. ఒకసారి శరీరమే సహకరించదు. జ్వరము, ప్రార్థన చేద్దామంటే మీకు వల్ల కాదు. మీ హృదయంలోంచి దేవుణ్ణి స్తుతి ఆరాధించినప్పుడు దేవుడు ద్వారాలు తెరుస్తాడు. కానీ మీ శరీరం మీకు సహకరించదు. మీ కుటుంబంలో మీ మీకు మీ మీ కుటుంబ సభ్యులే మీకు సహకరించరు. మీ కుటుంబంలోనే అనేక గొడవలు తీసుకొస్తూ ఉంటాడు, అనేక అడ్డంకులు తీసుకొస్తూ ఉంటాడు, ఆటంకాలు తీసుకొస్తూ ఉంటాడు. మీ శరీరం మీకు సహకరించాలంటే దేవుడికి మీరు మొరపెట్టాలి, మూలుగుతో ప్రార్థన చేయాలి. అప్పుడు మీరు మూలుగుతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మర మార్గాలు సరళం చేస్తాడు. దేవుని వాక్యానికి చోటిచ్చినప్పుడు, దేవుని వాక్యము ఇంత మూలుగుతున్నప్పుడు కూడా దేవుడి వాక్యం ఏం చేయాలి? స్తుతించాలి, ఆరాధించాలి. అప్పుడు మునుపటి కంటే అధికమైన మేలు మీకు ఇస్తాడంట. మునుపటి కంటే అధికమైన మేలు మీ దగ్గర ఉంచి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడంట. నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయము పదిహేను ఇరవై వచనాల్లో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును, ఆ దినములైనను గడి అయినను మీకు తెలియనే తెలియదు. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో అయితే ఐదు మంది కన్యకల గురించి మనం చూస్తాం. ఐదు మంది కన్యకలు బుద్ధి గలవారు ఐదు మంది, ఐదు మంది బుద్ధి లేనివారు. కానీ పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు ఐదు మంది కొనిపోబడతాడు. కానీ అదే వాక్యంలో చివరి వచనంలో ఏమంటే, ఆ దినమైనను ఆ గడి అయినను మీకు తెలియనే తెలియదు. దేవుడి రాజ్యం మన మధ్యనే ఉందండి. మంచి కావాలా, చెడు కావాలా, ఆశీర్వాదం కావాలా, జీవం కావాలా, శాపం కావాలా, మరణం కావాలా, ఏం కావాలా మీరే మీ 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 ఎదుట ఎడుతున్నాను నేను, మీ ఎదుట ఉంచి ఉన్నాను. జీవమును మరణమును, ఆశీర్వాదమును శాపమును మీ ముందు ఉంచుతున్నాను. ఆ దినమైనను ఆ గడి అయినను మీకు తెలియనే తెలియదు. కోపం మనకి మంచిది కాదు. కోపాన్ని ఏం చేయాలి? ఏరుతో పీకేసుకోవాలి. ద్వేషం కూడా, అహం, అసూయ ఇలాంటివన్నీ కూడా ఏరుతో పెకలింపడి సముద్రంలో పడవేస్తేనే కానీ మనకి ముందుకెళ్ళడానికి దేవుని కృప మనకి తోడ్పడాలంటే, దేవుడి సన్నిధి మనకు కావాలంటే జ్ఞానం కావాలి. కీడు చేస్తావా, మేలు చేస్తావా, మంచి చేస్తావా, చెడు చేస్తావా, జీవం కావాలా, మరణం కావాలా, ఆశీర్వాదం కావాలా, శాపం కావాలా, అన్నీ నీ దగ్గరే ఉంది. నీ హృదయం అనేది దేవుడు వచ్చి స్పర్శించి ఉదయాన్నంతా కూడా పరిశీలన చేస్తూ ఉంటాడు. మనకి జ్ఞానవాక్యము, బుద్ధివాక్యము దేవుణ్ణి అడిగినట్లయితే కోపాన్ని, ద్వేషాన్ని, ఆహాన్ని, అసూయని ఏరుతో పెకిలింపడి సముద్రంలో పడేసుకున్నట్లయితే మునుపటి కంటే అధికపు మేలును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించాలంటే ఈ రోజు మనందరినీ దేవుడు ఆశీర్వాద సిద్ధంగా ఉన్నాడు. మన హృదయాల్లో ఏముందో రోజు స్పర్శిస్తున్నాడు, రోజు వచ్చి తిరిగి వెళ్తున్నాడు. తిరిగి వెళ్తుంటే మన హృదయంలో ఏముండాలి? మంచి ఉండాలి. ఆయన మన హృదయంలో జాగా ఇచ్చినట్లయితే, ఆయన్ని ఆరాధించినట్లయితే, ఆయన స్తుతించినట్లయితే మనల్ని దేవుడు దీవించాలని, పట్టజాలనంత విస్తారముగా మనల్ని ఆశీర్వదించాలని ఆయన కోరుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, జీవం గల దేవా, మీకే స్తోత్రాలు నాయన. అయ్యా జీవం ఇచ్చావు తండ్రి, అయ్యా మీకు స్తోత్రాలు నాయన. నా యందు నీవును నీ యందు నా మాటలు నిలిచి ఉండి ఎడల మీకు ఏది ఇష్టం అడగమంటున్నావు తండ్రి. అవును నాయన, మాకు ఏది ఇష్టమయ్యా. అయ్యా ప్రభువా, ఇగో తండ్రి, ఈ వాక్యాన్ని మా వారమంతా విత్తి ఫలింపచేయనాయన, బలపరిచినాయన, స్థిరపరిచినాయన, సిద్ధపరిచినాయన. మీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్. అయ్యగారు రండి.
ఏ కుర్చీ తీసి ఇటు వచ్చాను అయ్యగారు, ఇటు వచ్చాను. కుర్చీ తీసి
కట్టి.
కుర్చీ వేసేస్తే లేకుండా.
హల్లెలూయా.
మీరు మీరు.
హల్లెలూయా.